శివుడు కష్టాలు పడేవారికే ఇంకా ఎక్కువ కష్టాలు ఎందుకు పెడతారో మీకు తెలుసా? ఒకప్పుడు శివుడు పార్వతీదేవితో పాటు కైలాస పర్వతంలో నివసించేవాడు. పార్వతి భక్తిగా విధేయతతో శివునికి సేవ చేసేది. ఒకరోజు లోకంలో ఒక వ్యక్తి అతి కష్టంలో ఉన్నాడు. అతని ఆర్థిక సమస్యలు, అనారోగ్యాలు, కుటుంబ శకటాలు అతన్ని మెల్లగా నాశనం చేస్తున్నాయి. అతను శివుణ్ణి ఆశ్రయించగా శివుడు అతని సమస్యలను ఒక్కసారిగా తొలగించలేదు. పార్వతీదేవి ఆశ్చర్యపడి అడిగింది, మహాదేవ, ఎందుకు మీరు అతనికి కష్టం పెడుతున్నారు? అతను ఇప్పటికే బాధలో ఉన్నాడు అని. అప్పుడు శివుడు నవ్వుతూ, పార్వతి, మనం కేవలం కష్టాలను తొలగిస్తే మన లోపాలను, ధైర్యాన్ని, భక్తిని మనం గమనించలేము. కష్టమున్న సమయంలోనే వ్యక్తి నిజమైన బలాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కనుగొంటాడు. ఆ విషయాన్ని పార్వతీదేవి అర్థం చేసుకొని అతని భక్తి, సహనం, ధైర్యాన్ని పెంపొందించుకోవడానికి శివుని సహాయంతో కష్టాలను తనపై ఒడిగట్టుకునింది. ప్రతి విపత్తు, ప్రతి సమస్య వ్యక్తి మనసులో లోతైన ధైర్యాన్ని, వేదాంత జ్ఞానాన్ని పెంచింది. కాలక్రమంలో ఆ వ్యక్తి కష్టాలను అధిగమించి లోకంలో మంచి సత్కార్యాలతో ప్రసిద్ధి పొందాడు. శివుడు మరియు పార్వతీదేవి ఆ దృశ్యాన్ని చూసి సంతృప్తి చెందారు. అప్పుడు పార్వతీదేవి అర్థం చేసుకునింది, కష్టం అనేది కేవలం శాపం మాత్రమే కాదు, అది దేవతలు చూపించే ప్రేమ మరియు మనసులో నిజమైన శక్తిని వెలికితీసే పాఠం అని. ఈ స్టోరీని మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించి మొదటిసారి విని ఉంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.